నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మే నెల రాశి ఫలితాలలో మేషాది ద్వాదశ రాశుల వారికి గురు బలము, శని బలము, రాహు కేతువుల యొక్క బలము, సంచారము, వాటి యొక్క ఫలితాలను మనము వివరంగా చూద్దాము. అయితే ఇవి ఒక్కొక్క అంటే ఈ గ్రహాలు ఒక్కొక్క రాశిలో ఉన్న వారికి ఒక్కొక్క ఫలితాన్ని వారి యొక్క సంచార స్థానాలను బట్టి మారుతూ ఉంటాయి. ముందుగా మనము మే నెలలో మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఈ మాసంలో వీరికి ఆరోగ్యము, బంధుమిత్రుల సమాగమము అంటే వాళ్ళతో సంతోషంగా ఉండడము, దీంతో పాటు రాజదర్శనము అంటే పెద్ద రాజకీయ నాయకులతో ఆ సందర్శనాలు, మంతనాలు ఇలాంటివి ఏర్పాటు జరుగుతాయి. దీంతో పాటుగా రాజకీయంలో ఉండే వారికి రాజకీయ వ్యవహారాలు కూడా కలిసి వచ్చే అవకాశం ఈ మాసంలో గోచరిస్తోంది. అయితే దీంతో పాటు శరీర సౌఖ్యము, ఆ విశేషమైన భయభ్రాంతులకు లోనయ్యే అవకాశము, అది ఏ అంశమైనా కానీ కొంచెం భయానికి లోనయ్యే అవకాశము ఈ రాశిలో ఉండేవారికి, అన్ని రంగాల్లో ఉన్న వారికి గోచరిస్తోంది. దీంతో పాటుగా కొంత అనారోగ్య సూచనలు కూడా గోచరిస్తున్నాయి. మరి ఒక విశేషం ఏంటంటే కుటుంబంలో చిక్కులు, దాంతోపాటు అన్యోన్యత లోపించడము, దీంతో పాటుగా కొన్ని కొన్ని గొడవలు రావడము, బంధుమిత్రుల యొక్క విరోధము ఇలాంటివి ఈ మాసంలో కనబడుతుంది. అయితే మీరు ఏదైనా కార్యక్రమాలు చేయాలనుకున్నా మధ్యలో ఆగిపోయినవి తిరిగి ప్రారంభించాలనుకున్నా కానీ కొంత జాప్యత అంటే లేట్ అయ్యే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది. అయితే దీంతో పాటుగా కొంతమందికి నక్షత్రాల వారీగా మ కొంతమందికి మిశ్రమ ఫలితాలు, కొంతమందికి పని తొందరగా అవ్వడము, మరి కొంతమందికి జాప్యత కలగడము గోచరిస్తోంది. దీంతో పాటు అకాల భోజనము, సమయానికి భోజనం చేయలేని పరిస్థితి, మనోవిచారము, విశేషమైన అంటే అగ్ని వలన కానీ లేదు అంటే ఏదైనా ప్రయాణాల్లో భయము, ఆ ప్రమాదాలు కూడా కొంచెం కనబడుతున్నది. దానికి సంబంధించిన జాగ్రత్తలు కూడా తప్పనిసరిగా తీసుకోవాలి. అయితే కొంతమందికి ఏంటంటే ఆ గురు బలము ఈ మాసంలో చాలా ఎక్కువగా గోచరిస్తోంది. గురువు ఇచ్చే ఫలం ఏంటంటే మనసుకు అంటే ఎంత బాధ ఉన్నప్పటికీ మనసుకి ఆనందాన్ని కలగజేస్తున్నాడు. దీంతో పాటు కీర్తి, ధనలాభముతో పాటు కొన్ని కొన్ని మీరు అనుకున్న కార్యక్రమాలు లేట్ అయినా శుభప్రదంగా ముగిసే ఆ ఫలితాన్ని కూడా మనకి గురువు ఈ రాశిలో ఉండేవారికి అందజేస్తున్నాడు. దీంతో పాటు ధర్మ కార్యాలు చేయడము, దాన ధర్మాలు చేయడము, ఆధ్యాత్మికం వైపు కొంతమంది ఆధ్యాత్మిక చింతనతో కూడినటువంటి పనులు చేసే అవకాశం కూడా గురువు వల్ల లభించబోతోంది. దీంతో పాటు ఏంటంటే కొంతమందికి ఆ ఈ రాశిలో గురుబలము స్థాన మార్పిడి వలన, గురు సంచారంలో ఆ స్థలము మారటం వలన మనోవిచారంతో పాటు ఆ శరీర పీడ, అంటే మనకి ప్రథమార్థంలో గురు యొక్క ఫలితము విశేషంగా లభిస్తుంది. ద్వితీయార్థానికి వచ్చేటప్పటికి అనగా మొదటి పదిహేను రోజులు చిన్న చిన్న ఇబ్బందులు కలిగించడము, తదుపరి పదిహేను రోజులు శాంతి కలిగించడము, త్వరగా పనులు కలిగే జరిగే అవకాశం కలిగించడము, ఇలాంటివి గురువు వల్ల మనకి లభించబోతోంది. అయితే మరి శని ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ రాశిలో వరకు అంటే, ప్రథమార్థంలో విచారాన్ని కలుగజేస్తాడు. దీంతో పాటు వివిధ రూపాలలో కష్టాలను మీరు చేసే పనుల్లో కావచ్చు, లేదా మీ మీ రంగాల్లో కొంత కష్టాన్ని, మనోవిచారాన్ని, ధైర్యాన్ని కోల్పోవడాన్ని, ఆ చిక్కులను కలగజేస్తున్నాడు. దీంతో పాటు ఏంటంటే చేతి వృత్తులు ఎవరైతే చేస్తున్నారో వారికి ఆదాయంలో కొంచెము డిస్టర్బెన్సెస్ వచ్చేటట్టుగా, అంటే ఆదాయము సరైన సమయానికి చేతికి అందకపోవడము, రుణాలు చేయవలసిన పరిస్థితి ఏర్పడము, ఇవన్నీ శని యొక్క ఫలితాలు. తర్వాత ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో ఉద్యోగస్తులకు ఉద్యోగ భంగం కలగడము, అంటే ఉద్యోగాలు మానేయడం కానీ, ప్రమోషన్స్ ఆగిపోవడం కానీ, ఏరియర్స్ మీరనుకున్న శాతంలో పడకపోవడము, ఇలాంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అంటే మనోవ్యాకులతకు సంబంధించినటువంటి ఫలితాలను ఈ ఈ రాశిలో ఉండేవారికి శని భగవానుడు అందివ్వబోతున్నాడు. మరి రాహు ఎలాంటిది ఇస్తున్నాడు అంటే కనుక ప్రథమార్థంలో మంచిగా చూస్తున్నాడు, అంటే మీరు అనుకున్న పనులు చకచక అయ్యేటట్టుగా. ద్వితీయార్థానికి వచ్చేటప్పటికి ఏం చేస్తున్నాడు అంటే ఆ ధనలాభము, ఆ సంతాన ప్రాప్తి, ఏ ప్రయత్నం చేసినా తొందరగా అయ్యేటట్టుగాను, ఆ చివరి భాగంలో అంటే ఆ ఈ మాసంలో నాలుగో వారంలోకి చివరి దశకు వచ్చేటప్పటికి ఆ విజయాన్ని కలగజేయడంతో పాటుగా కొంత అపకీర్తిని కూడా ఇవ్వబోతున్నాడు. జాగ్రత్తలు చూసుకోండి. ఆ ప్రతిసారి కలహాలు, అంటే మీరు ఏది మంచి చెప్పినా కానీ మీరున్న స్థానంలో ఉద్యోగస్తులు కావచ్చు, విద్యార్థులు కానీ, రాజకీయంలో కానీ, వ్యాపారస్తులకు కానీ ఎక్కువగా తగాదాలు రావడము, కలహాలు రావడము, నష్టాలు రావడము, ఇలాంటివన్నీ రాహు ఇచ్చే ఫలితాలు. తర్వాత ఈ ప్రథమార్థంలో కేతు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు అంటే కనుక ఆ దరిద్రము, ధన నష్టము, చోర భయము, నేత్ర రోగములు, శత్రుమూలకంగా భయము. మరి ద్వితీయార్థంలో కేతు ఏమిస్తున్నాడు అంటే నూతన వస్తు వాహన గృహ యోగాలను కలగజేస్తున్నాడు. దీంతో పాటు పశు లాభము, వ్యవసాయ లాభము, దానితో పాటు భోజన సౌఖ్యము, కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇవన్నీ కేతు మూలకంగా లభించబోతున్నాయి. తర్వాత వ్యవసాయదారులకు చూసినట్టయితే కనుక మొదటి రెండు పంటలలోనూ విశేషమైన లాభాలు రావడము, మీ యొక్క పంటకు ఆ ధర పలకడంతో పాటుగా మార్కెట్లో గిరాకీ రావడము, పాత రుణాలు తీర్చుకునే సౌకర్యము, కొత్త రుణాలకు వ్యవసాయదారులు వెళ్ళాలి అన్నప్పుడు ఈ సమయము ఈ మాసంలో ప్రథమార్థంలో కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే ద్వితీయార్థానికి వచ్చేటప్పటికి సమయానికి పద ప్రభుత్వ పథకాలు అందుబాటులోకి వస్తాయి. మీరు అనుకున్న పనులు నెరవేరే అవకాశము వ్యవసాయదారులకు కనబడుతోంది. ఇంకా ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే చిన్న చిన్న తప్పిదాల వల్ల కానీ లేదా మీ స్వయంకృతాపరాధాల వల్ల కానీ కేతు వల్ల రాహు వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి గోచరిస్తోంది. విద్యార్థులకు చూసినట్టయితే కనుక మీరు కష్టపడితేనే ప్రయత్నాలు ఫలించేటట్టుగాను క్యాంపస్ ఇంటర్వ్యూస్లో కానీ విదేశాలు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి ప్రథమార్థంలో ప్రయత్నం చేస్తే కనుక ద్వితీయార్థంలో సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. అయితే దీంతో పాటుగా ఉద్యోగస్తులకి ఒక చిన్న సూచన ఏంటంటే, ఏ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగస్తులకైనా ప్రభుత్వం కానీ ప్రైవేట్ రంగాల్లో కానీ పనిచేస్తున్న ఉద్యోగస్తులకు మీ యొక్క విధి నిర్వహణలో చాలా అప్రమత్తంగా ఉండండి. అంటే అపకీర్తి కానీ అపవాదులు కానీ చాలా ఎదుర్కోవలసిన పరిస్థితి శని రాహులు కలగజేస్తున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ నెల రోజుల పాటు సమన్వయ ధోరణితో ఓర్పుతో మెలగవలసింది అనేది ప్రత్యేకమైన సూచన. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే సరుకులు ఎవరైతే నిల్వ చేసుకుంటారో అంటే గిడ్డంగి వ్యాపారులకు చాలా లాభాలు వచ్చేటట్టుగాను, వారు ఏదైనా ప్రయత్నం అంటే ఇంకా విస్తరణ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి కూడా ఇది సరి అయిన సమయము. వ్యాపారస్తులకు, పారిశ్రామికవేత్తలకు, వాణిజ్య రంగంలో ఉన్న వారికి పెట్టుబడులు పెట్టుకోవడానికి చాలా చక్కని సమయము, ప్రయత్నం చేసుకోండి. వ్యాపార విస్తరణకు కూడా ఇది అనువైన సమయము. అది గురు ఫలితంలో మీకు అందబోతోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే రాజకీయ నాయకులకు ఇది చాలా గడ్డు కాలముగాను కష్టకాలంగాను కనబడుతోంది. జాగ్రత్తగా ఉండవలసిన సమయము. మీరు మాట తూలేటప్పుడు కానీ, అంటే మాట మాట్లాడేటప్పుడు కానీ, లేదా ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తలు పాటించి ఆచితూచి కనుక ఆచరణలో పెట్టుకుని, అంటే ఒక ప్రణాళిక వేసుకుని దాని ప్రకారంగా వెళ్ళినట్టయితే కొంత గురుబలం వల్ల మీకు మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అంటే ఇక్కడ మీ గురు మీ రాశిలో గురుబలము అధికంగా ఉంది, రాహుకేతువుల యొక్క స్థాన బలము తక్కువగా ఉంది. కాబట్టి రాజకీయ నాయకులకు చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించినట్టయితే విశేషమైన ఫలితాలు, పదవులు పొందే అవకాశం కూడా గోచరిస్తోంది. అయితే మరి దీనికి అంటే ఆ నక్షత్రాల పరంగా ఏ పరిహారాలు చెప్పాలి అంటే కనుక అశ్విని నక్షత్రం వారు సంకటహర చతుర్థి రోజున స్వామివారి ఏ మంత్రాలు చదువుతారో ఆ మంత్రాలను తప్పనిసరిగా రోజులో ఒక్కసారైనా అశ్విని నక్షత్రం వారు అంటే వినాయకుడికి సంబంధించిన మీ మీ సంకష్టానికి సంబంధించినటువంటి దోషాలు పోవడానికి ఈ మంత్రాలు చదువుకోండి. మేము మాకు అంత కుదరదు, చదువుకోవడానికి అవకాశం లేదు అని అనుకున్న వాళ్ళు ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకునే ప్రయత్నం చేయండి. తర్వాత భరణి నక్షత్రం వారు ప్రతి శుక్రవారం రోజు మేడి చెట్టు చుట్టూ ఇరవై ప్రదక్షిణాలు చేసుకున్నట్టయితే మీ మీ కష్టాలు కానీ ఏవైనా ఇబ్బందులు కానీ ఉంటే తొలగిపోయే అవకాశం గోచరిస్తోంది. దానివల్ల గురుబలం కూడా మీకు అధికంగా పెరుగుతుంది. ఆ తర్వాత కృత్తికా నక్షత్రం వాళ్ళు సూర్యాష్టకాన్ని తప్పనిసరిగా పఠించే ప్రయత్నం చేయండి. ఇది మేషరాశి వారికి మే నెలలో చెప్పదగిన గురు, శని, రాహు, కేతువుల యొక్క ఫలితాలు. నమస్తే.